బులెటిన్లో మరో బ్రేకింగ్. కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం ప్రారంభమైంది. కీలక అజెండాలో హైదరాబాద్లోని జలసౌధలో ఈ సమావేశం జరుగుతోంది. ఇప్పటికే 2 సార్లు వాయిదా పడిన ఈ సమావేశం ఎట్టకేలకు ఇవాళ జరుగుతోంది. జాతీయ ఆనకట్టల భద్రతా చట్టం 2021లోని సెక్షన్ 16 of A ప్రకారం నాగార్జున సాగర్ భద్రతకు సంబంధించిన నిఘా, 60 of 1B ప్రకారం తనిఖీలు, 16 of 1C ప్రకారం నిర్వహణ, పర్యవేక్షణ వంటి కార్యకలాపాలు తెలంగాణ పరిధిలోనే ఉండాలని, ఆయా బాధ్యతలను తమకే అప్పగించాలని తెలంగాణ డిమాండ్ చేస్తోంది. సాగర్, శ్రీశైలంలోని అన్ని కంపోనెంట్లను కృష్ణా బోర్డుకు అప్పగించాలని, ప్రాజెక్టుల రక్షణ సిఆర్పీఎఫ్ కు కట్టబెట్టాలని ఏపీ కోరుతోంది. ఈ రెండు అంశాలు అజెండాగా కృష్ణా బోర్డు భేటీ జరుగుతోంది. మరోవైపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని విజయవాడకు తరలించాలనే కీలక అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. కేఆర్ఎంబీ ప్రధాన కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేసేందుకు కేంద్ర జలశక్తి శాఖ సానుకూలంగా స్పందించినా గతంలో ఇది సాధ్యపడలేదు. దీనిపై ప్రభుత్వం మరోసారి కృష్ణా బోర్డుకు, కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాయాల్సి ఉంది. సో ఈరోజు జరిగేటువంటి కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం అయితే చాలా కీలకంగా కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్.
ఈరోజు హైదరాబాద్లో జలసౌధలోని ప్రధాన కార్యాలయంలో కేఆర్ఎంబి సమావేశం ప్రారంభమైంది. ముఖ్యంగా కేఆర్ఎంబి సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలు, ముఖ్యంగా కృష్ణా బోర్డుకు సంబంధించిన నిర్వహణతో పాటు అదేవిధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన నీటి పంపిణీ, అదేవిధంగా కేఆర్ఎంబి బోర్డును విజయవాడకు అంటే ఏపీకి తరలించాలనే అంశాలపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేస్తున్నారు. వీటితో పాటు ప్రాజెక్టుల నిర్వహణ అనేది చాలా కీలకమని కూడా చెప్పవచ్చు. ఈ నిర్వహణకు సంబంధించి కూడా దీనిపైన కూడా డిస్కషన్ చేయాలని చూస్తుంది తెలంగాణ. ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి ఏవైతే ఉమ్మడి ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ఉమ్మడి ప్రాజెక్టులకు సంబంధించిన నిర్వహణ పూర్తి స్థాయిలో ఎక్కడి వరకు అంటే దానికి సంబంధించి నిర్వహణ సరిగ్గా ఉండట్లేదు. ఎందుకంటే గతంలో చూడొచ్చు, పెద్దవాగుకు సంబంధించి ఏ విధంగా అయితే డిస్టర్బెన్స్ జరిగిందో దానివల్ల ఖమ్మం చాలా పెద్ద ఎత్తున ఎఫెక్ట్ అయింది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ సంబంధించి ఇప్పటికే నాగార్జున సాగర్ వద్ద కానీ అదేవిధంగా శ్రీశైలం వద్ద ఉన్న పరిస్థితికి సంబంధించి ఎప్పటికప్పుడే వాటిని మెయింటెనెన్స్ అనేది చేయాలంటూ కూడా దానికి సంబంధించి కూడా ఈరోజు డిస్కషన్ చేయబోతున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి శ్రీశైలం అనేది పూర్తిగా ఏపీ పరిధిలో ఉంటుంది. నాగార్జున సాగర్ గతంలో అంటే 2023 వరకు కూడా పూర్తి స్థాయిలో అక్కడ నిర్వహణ కానీ అక్కడ దానికి సంబంధించి భద్రతా అంశాలకు సంబంధించి అంతా కూడా తెలంగాణలో ఉంటుంది. అయితే 2023కు ముందు ఏ విధంగా అయితే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ యథావిధిగా మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పేసి తెలంగాణ డిమాండ్ చేస్తుంది. 2023లో ఏపీ నుంచి అధికారులు రావడంతో అక్కడ సిఆర్పి డ్యామ్ వద్ద సిఆర్పిఎఫ్ బలగాల భద్రత కానీ ఇవన్నీ ఉన్న నేపథ్యంలో సిఆర్పిఎఫ్ బలగాలను యథావిధిగా మళ్ళీ గతంలో 2023 కంటే ముందు ఏ విధమైన సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నిర్వహణకు సంబంధించి కూడా ఏ విధంగా అయితే వాడుకుంటున్నారో దానికి సంబంధించి కూడా బడ్జెట్కి సంబంధించి కూడా ఏపీ నుంచి సహకారం లభించట్లేదని చెప్పేసి తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దీనికి సంబంధించి ఉమ్మడి ప్రాజెక్టుల నిర్వహణను ఖచ్చితంగా ఏపీకి సంబంధించి కూడా వారి కూడా మెయింటెనెన్స్ కు సంబంధించి కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా కోరుతుంది.
Pratap,
అయితే వీటితో పాటు ముఖ్యంగా కృష్ణా బోర్డు అనేది చాలా అంటే గతంలో విభజన చట్టం ప్రకారంగా కృష్ణా బోర్డును తెలంగాణ ఏపీకి, అదేవిధంగా గోదావరి బోర్డు తెలంగాణకు అనేది గతంలో నిర్ణయించారు. కాబట్టి ఇప్పుడు కృష్ణా బోర్డుకు సంబంధించి విజయవాడలో దాన్ని ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే గత ప్రభుత్వం గతంలో ఏపీ ప్రభుత్వం విజయవాడలో కాకుండా వైజాగ్లో ఏర్పాటు చేయాలన్న నేపథ్యంలో అది కాస్త ఆగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మారిన నేపథ్యంలో మళ్ళీ విజయవాడలో ఏర్పాటు చేయాలనే ఒక ప్రతిపాదన తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మళ్ళీ కేంద్ర జలశక్తి నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి కూడా డిస్కషన్ కేఆర్ఎంబి మీటింగ్లో కూడా డిస్కషన్ చేయబోతున్నారు.
okay
వీటితో పాటు కృష్ణా బోర్డుకు సంబంధించి నిర్వహణకు సంబంధించి 23 కోట్లు ఇవ్వాలని చెప్పేసి రెండు రాష్ట్రాలు కూడా షేరింగ్ చేసుకోవాలని ఈ బడ్జెట్కి సంబంధించి కూడా ఆమోదం తెలపాలని చెప్పేసి నిర్ణయించారు.
okay
ఈ ప్రధానమైన నిబంధనలతో పాటు ముఖ్యంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి యాసంగి పంటకు సాగుకు సంబంధించిన సాగునీటితో పాటు తాగునీటి అవసరాలకు సంబంధించి కూడా ఈరోజు డిస్కషన్ చేయనున్నారు.
right Pratap.